ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి నువ్వు ప్రతిరోజు కూడా నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా. ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా, ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా నా నామాన్నే పఠిస్తూ ఉన్నావు, అవునా? అందుకోసమే నీకోసమే ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నమ్మి వెంటనే వినుబిడ్డ, వింటావు కదా? ఇది నీ Sai ఆజ్ఞ, Sai వాక్కు, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? ప్రతి ఒక్క Sai భక్తులు కూడా రోజు ఎన్ని సమస్యలున్నా ఎన్ని కష్టాలు ఉన్నా సరే బాబాని తలుచుకుంటూనే ఉంటారు. అలానే కాదండి, ఏదైనా ఎగ్జామ్స్కి వెళ్తున్నా, లేదంటే ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నా సరే, ఇంకెక్కడికైనా జర్నీలో వెళ్తున్నా సేఫ్గా ఉండాలి Sai, నాకు ధైర్యాన్ని ప్రసాదించు బాబా, నా కుటుంబాన్ని ఎప్పుడు నువ్వు కాపాడుకో అని చెప్పి ఇలా ప్రతిరోజు కూడా బాబా నామాన్ని తలుచుకునే భక్తులు ఎంతోమంది ఉంటారు. అలానే కొంతమందికి Sai అనే ఒక నామం అనేది, సాయిరామ్ సాయిరామ్ అనే నామం అనేది ఒక ఊత పదంలో అయితే మిగిలిపోతుందన్నమాట. కొంతమంది సాయిరామ్ సాయిరామ్ అనుకుంటూ ఉంటారు. ఏదైనా ఒక మాట ముందు మాట వెనక చెప్పిన తర్వాత కానీ, లేదంటే ఒకరిని పిలవడం కూడా సాయిరామ్ అని చెప్పి పిలవడం, ఇలా ఏదో ఒకటి బాబా నామంతోనే కలిపి ఉంటారు కదా. అలా చెప్పే వాళ్ళందరి కోసం బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. అలానే తన బిడ్డలందరూ కూడా ఏ సమస్యలో ఉన్నా వాటి నుంచి బయటపడాలి అంటే Sai నామం అలానే Sai సందేశం ఒక పరిష్కార మార్గం అని చెప్పుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా బాబాగారు ఈరోజు మన కోసం తీసుకొచ్చిన ఆ చక్కటి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, నువ్వు చుట్టూ ఉన్నవాళ్ళు అలానే నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు నా గురించి ఎంత చెప్పినా సరే, నీ బాబా ఏమన్నా వస్తున్నారా, నీ బాబా నిన్ను చూస్తున్నారా, నిన్ను రక్షించారా, ఇన్ని సమస్యలు ఉంటే నీ దగ్గరికి వచ్చారా అని ఇలా నా గురించి ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని మాటలన్నా సరే, నువ్వు మాత్రం నాపై భక్తిని కోల్పోకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా అనుక్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా. నా బాబా నాతోనే ఉన్నారు అని అనుక్షణం నన్ను తలుస్తూనే ఉన్నావు, నన్ను పిలుస్తూనే ఉన్నావు, నా నామాన్ని చెప్పుకుంటూనే ఉన్నావు, అవును కదమ్మా? అందుకే నీకోసమే ఈ సందేశం తల్లి. నన్ను నమ్మి పూజించే నువ్వు ఎప్పుడు దేనికి ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ. అసలు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఆ ధైర్యంతోనే ముందుకు నడిచావు అంటే నా నామమే నీకు ఒక మంచి దారిని చూపెడుతుంది తల్లి. భయపడకు, ఎందుకంటే నీకు నేను ఎప్పుడూ కూడా అండగా, తోడుగా, శ్రీరామరక్షగా నీ వెంటే ఉంటాను.
చూడు తల్లి, నువ్వు నన్నే నమ్మి అనుక్షణం నా నామాన్నే పఠిస్తూ సాయిరాం సాయిరాం అంటూ నాతోనే తిరుగుతూ ఉంటావు. అలాంటి నీకు అదృష్టాన్ని ఇవ్వకుండా ఎలా ఉంటానో చెప్పు. అసలు నువ్వు ఎలా అనుకుంటున్నావు? అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నేను నీ వెంటే ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. జరిగిందేదో జరిగిపోయింది, అంతటితో వదిలేసే. మరి దాని గురించే ఎందుకు అంతలా ఆలోచిస్తూ నీ భవిష్యత్తుని ఇప్పుడు ఈ రోజుల్ని బాధ పెట్టుకుంటావు ఎందుకు చెప్పు? జరిగిపోయిన దాన్ని నువ్వు మార్చగలవా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు తల్లి అనవసరంగా దాని గురించి ఆలోచిస్తావు? ఇకపై ఎప్పుడూ అలా ఆలోచించకు. ఇకపై నువ్వు ఆ తప్పు చేయకుండా జాగ్రత్త పడాలమ్మా. ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో నువ్వే దాన్ని ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. దానికోసంగా నువ్వు కష్టపడాలి, శ్రమించాలి. అప్పుడే కదా నీ జీవితం మారుతుంది. అలా కాకుండా కష్టపడకుండా ఏం చేయకుండా ఉంటే ఏం జరుగుతుంది చెప్పు? ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను నీకు అందిస్తాను, భయపడకు. అది అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలమ్మా. అలా కాకుండా ఏడుస్తూ ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటే నువ్వు నీ అదృష్టాన్ని ఎలా అందుకోగలవు చెప్పు? బిడ్డా, ఇప్పుడు నువ్వు విజయానికి అతి దగ్గరలో ఉన్నావు. నేను నిన్ను చెయ్యి పట్టి మరీ విజయం తొలిమెట్టు ఎక్కించబోతున్నాను. నీకు తోడుగా నేనుంటాను కదా. ఇక ధైర్యంగా ఉండు, భయపడకు, ముందుకు వెళ్ళు. ఏం జరిగినా, ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎవరు నిన్ను చెయ్యి పట్టి వెనక్కి లాగేస్తున్నా సరే అన్నిటిని వదులుకొని మరీ నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళిపో. ఎవ్వరు ఎన్ని చెప్పినా ఆగకు తల్లి, నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ దారిలో నువ్వు వెళ్ళు. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. ప్రతి క్షణం కూడా Sai Sai అంటూ నన్నే తలుస్తూ ఉంటావు, నన్నే పిలుస్తూ ఉంటావు. నీ ప్రతి కష్టంలోనూ ఆనందంలోనూ నన్నే తలుచుకుంటూ ఉంటావు. ఆనందం వచ్చినా సరే ఇది నా బాబా ఆశీర్వాదమే అనుకుంటావు. కష్టం వచ్చినా సరే నా బాబా చూసుకుంటారులే అనే ధైర్యంతో ఉంటావు. అలాంటి నీకు నీ కష్టాలు సమస్యలు నేను తీర్చకుండా ఉంటానా? ఇక నీ జీవితంలో అదృష్టకాలం వచ్చేసింది తల్లి. భక్తితో ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళతోనే నేను శాశ్వతంగా ఉండిపోతానమ్మా. ఈ విషయం నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను కదా. అందుకే నీకు ఎప్పుడూ కూడా చెప్పేది ఇదే, నమ్మకంతో ఉండు బిడ్డా, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను అని. నమ్మకంతో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో వాళ్ళ పూర్తి పాపాలన్నీ కూడా నా పాదాల దగ్గర శరణాగతి ఎవరైతే పొందుతారో వాళ్ళకి నేను 1000 రెట్లుగా తోడుగా ఉంటాను, బలాన్ని ఇస్తాను, అలానే ఎన్నో బహుమతులు కూడా అందిస్తాను బిడ్డ. అందుకే చెబుతూ ఉంటాను, నా పాదాల దగ్గర శరణు వేడు తల్లి, నీ సమస్త కోరికలు బాధలను నేను తీరుస్తాను అని.
ఒక్కటి చెప్పనమ్మా, నీ నిజాయితీకి ప్రేమకు నేను కట్టు బానిసనయ్యాను తల్లి. స్వచ్ఛమైన నీ ప్రేమను చూస్తుంటే, నీ భక్తిని చూస్తుంటే, నీ నమ్మకం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. ఈ వారమే చేయాలి, ఈ సమయంలోనే చేయాలి అని ఏం కాకుండా అనుక్షణం నన్నే ధ్యానిస్తూ ఉంటావు, అనుక్షణం నన్నే ప్రార్థిస్తూ ఉంటావు. అవును కదా? ఇదే తల్లి నేను నా బిడ్డల నుంచి కోరుకునేది. ఖరీదైన పూజలు, విలువైన సామాన్లు ఏవీ కూడా నేను కోరడం లేదు. మనస్ఫూర్తిగా నన్ను Sai అని పిలిచినా చాలు, నాకు ఒక్క పువ్వు సమర్పించినా చాలు. నేను ఖరీదైన పూజలు ఏమీ చేయమని అడగడం లేదు, యజ్ఞాలు యాగాలు చేయమని అడగడం లేదు. హాయిగా ప్రశాంతంగా ఉంటూ Sai అని నన్ను ప్రేమతో పిలిచి నాపై నమ్మకంతో ఉంటే చాలు. ఆ నమ్మకానికి నేను బానిసైపోయి మీతో పాటే ఉంటూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. అందుకే తల్లి నీకు కూడా చెప్పేది, నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా నేనే చూసుకుంటాను. ఎలాంటి సమయంలో అయినా సరే నేను నీ చెయ్యి అస్సలు విడిచిపెట్టనమ్మా. భయపడుకు తల్లి. ఎవరు ఎన్ని మాటలన్నా హేళన చేసినా సరే మౌనంగానే ఉండు. ఎందుకంటే అదే నువ్వు వాళ్ళకి విధించే పెద్ద శిక్ష. అంతకన్నా పెద్ద శిక్ష ఏదీ ఉండదు తల్లి. అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? ఏ పని చేసినా సరే ధైర్యంగా సర్వనిశ్చయంగా చేసేసే. అలా కాకుండా ఓటమి వస్తుందేమో, అసలు అది జరుగుతుందా లేదా, ఒకవేళ జరగకపోతే ఇతరులు ఏమైనా అంటారేమో, జరిగితే దాన్ని నేను సవ్యంగా జరిపించగలనా, ఇంకా ముందుకు వెళ్ళగలనా, ఇలా ఇన్ని అపోహలు ఇన్ని అనుమానాలన్నీ మనసులో పెట్టుకొని అస్సలు చేయకు తల్లి. ఇవేమి రానివ్వకు కూడా. ఒకవేళ ఇవన్నీ వచ్చే పనైతే నువ్వు అసలు ఆ పని జోలికే వెళ్ళొద్దు. ఏదైతే నువ్వు కాన్ఫిడెంట్గా ధైర్యంగా చేయగలవో దాన్నే చెయ్యి. ఏదైనా సరే నీకు సాధ్యమే తల్లి. కష్టమైపోతుంది, అది జరగదేమో అని మాత్రం అనుకోవద్దు. నువ్వు చేసే పని జరుగుతుంది, నేను జరిపించగలను, నా బాబా నా వెన్నుండి నడిపిస్తారు అని గట్టిగా నమ్ము. అది ఖచ్చితంగా అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నీ కోరికలన్నీ తీర్చేందుకు నేనున్నాను కదా, ఇక నీకెందుకు భయపడ చెప్పు. నా బాబా నాకు తోడు ఉన్నారు అన్న నమ్మకాన్ని పెంచుకో. ఇంకెవ్వరి సాయము తోడు నీకు అవసరం లేదమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా ఎప్పుడు నెరవేరుతాయి అన్నదే కదా నీ మనసులో ఉన్న ప్రశ్న చెప్పు. నువ్వు నాపై ఎంత నమ్మకంగా ఉన్నా సరే ఏదో ఒక ప్రశ్న నీ మనసులో తిరుగుతోంది కదా, అదే కదా ఇది. నా బాబా నా సమస్యలు కష్టాలు ఎప్పుడు తీరుస్తారు, నా ప్రార్థనలు ఎప్పుడు నెరవేరుస్తారు అన్నదే కదా. సరే తల్లి, అందుకు సమాధానం కూడా ఈరోజు నేను చెప్పాలని నిర్ణయం చేసుకున్నాను.
బిడ్డా, నీకు నేను ఇదివరకే ఎన్నోసార్లు చెప్పాను, నీకైన కాలం అనేది, సరైన సమయం అనేది వచ్చినప్పుడు నువ్వు అడగకుండానే అన్నీ నెరవేరుతాయి, అన్నీ మాయమైపోతాయి. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా బాధ పెట్టుకోవద్దమ్మా, అస్సలు తక్కువ చేసి చూసుకోకు. ఎందుకంటే అలా చేయడం వల్ల నీకే కదా తల్లి ఎక్కువ బాధ కలుగుతుంది, ఎక్కువ సమస్యలు నీకే కదా. నువ్వు అప్పుడు మనశ్శాంతిని కూడా కోల్పోతావు. చూడమ్మా, నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే పోగొట్టుకుంటావా చెప్పు? ఆలోచించు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నా చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటాను. నీకు తెలిసిన విషయమే కదా, నా బిడ్డలు అగ్నిలో పడిపోతుంటే నేను రక్షించుకుంటానన్న విషయం నీకు తెలుసు కదా. అది జరుగుతుంది తల్లి. Sai అని నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు, ఏ రూపంలో అయినా వచ్చేసరి నిన్ను ఆదుకుంటాను. అతి కొద్ది రోజుల్లోనే అన్నీ మారుతాయి. నేనున్నాను కదా, భయపడకు, ఎలాంటి ఆలోచనలు చేయకు. ఎలాంటి పరిస్థితులైనా సరే ఖచ్చితంగా నేను మారుస్తాను. ఒక్కటి చెప్పనా బిడ్డా, ఏదైనా సరే నీ కోరిక తీరడం ఆలస్యమైంది అంటే అది చాలా విలువైంది అని అర్థం. తరువాత నీకు రాబోయేది ఎంతో ఆనందాన్నిస్తుంది, అంతకన్నా విలువైనది. నిజాయితీగా ఉన్న నీకు అంతా మంచే జరుగుతుందమ్మా, నీ కలలన్నీ నెరవేరుతాయి. నన్నే నమ్మిన నా బిడ్డలను నేను ఎలా వదులుకుంటాను చెప్పు? చెయ్యి అస్సలు విడువను. అతి త్వరలోనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నీ జీవితం నా బాధ్యత, అన్నీ నేను చూసుకుంటాను, చక్క పెడతాను. నువ్వు నా నామాన్నే పఠిస్తూ ఉన్నావు కదా, ఇక నీ జీవితాన్ని మార్చే బాధ్యత నాది. ఇక నువ్వు నిశ్చింతగా నా నామాన్ని పఠిస్తూ ఉండు చాలు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. బాబాగారు చెప్పినట్లుగా ఎప్పుడూ కూడా హాయిగా మనసుని కాస్త ప్రశాంతంగా కుదుటుగా నిలుపుకోండి. ఎందుకు అంటే బాబాగారిని మనం మనస్ఫూర్తిగా పిలిచాము అంటే బాబాగారు ఏ రూపంలో అయినా సరే ఖచ్చితంగా మనల్ని వచ్చి ఆదుకుంటారు. ఇది ఇప్పటికే ఎంతోమంది విషయాల్లో జరిగింది కదండి, మీకు కూడా ఎన్నో విషయాల్లో జరుగుంటుంది. కాస్త మనసు పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా అవేంటో కూడా అర్థమవుతాయన్నమాట. అలా కాకుండా బాబాగారు ఇప్పటి వరకు తీర్చిన కోరికలన్నీ మర్చిపోయి నాకు ఆ ఒక్కటే తీర్చలేదు అని చెప్పి దాన్నే పదే పదే పట్టుకుని కూర్చుని ఆలోచించకుండా, బాబా నాకు అన్ని కోరికలను తీర్చారు కదా, మరి ఇదెందుకు తీర్చడం లేదు అని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. మీ కోరికలో ఏదైనా లోపముందా, లేదా ఆ కోరిక వల్ల మీకు ఏదైనా హాని కలుగుతుందేమో అని ఆలోచిస్తే మీకు బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి, అసలు సాయిలీలలు ఏంటో మీకు ఖచ్చితంగా అర్థమవుతాయి. అలా కాకుండా ఇన్ని చేసిన బాబాని మర్చిపోయి నాకు అదే కావాలి, నాకు అదే కావాలి బాబా అని మొండికేసి కూర్చుంటే ఎలా చెప్పండి?
రేపు మన భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న విషయం మనకు తెలుస్తుందా? లేదు కదా. అన్నీ మన బాబాకే తెలుసు. అందుకే మన కోరికలు తీర్చడం కాస్త ఆలస్యం అవుతుంది. కాబట్టి జరగని దాని గురించి ఆలోచించకుండా మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, ఏం చేస్తే మన కుటుంబం బాగుంటుందో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే ఆ మంచి నిర్ణయంతో పాటు బాబాగారు కూడా మనకి సాయం చేస్తారు, మనతో పాటుగానే ఉంటారు. కాబట్టి బాబాగారు చెప్పినట్లు మంచి దారిలో నడవండి. మీ జీవితం కూడా చాలా మంచిగా, హాయిగా, అద్భుతంగానే ఉంటుంది. బాబాగారు ఎప్పుడు కూడా మన చేయనిది అస్సలు విడవరండి, మనతో పాటుగానే ఉంటారు. కాబట్టి ఇక ఏం భయపడాల్సిన అవసరం లేదు. అదే బాబాగారు కూడా చెప్తూ ఉన్నారు, బిడ్డా నేను నీ చెయ్యి విడవనమ్మా, ఒక చంటి పిల్లల నిన్ను నేను కాపాడుకుంటాను, చెయ్యి పట్టుకొని మరి నిన్ను ముందుకు నడిపిస్తాను, భయపడుకొని బాబాగారు చెప్పారు అంటే ఖచ్చితంగా బాబాగారు మన వెంటే ఉండి నడిపిస్తారండి. ఇక మనం నిశ్చింతగా హాయిగా ఉండొచ్చు అన్నమాట. సో విన్నారు కదండి, ఈరోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.